హాయ్ అండి, ఇవాళ నేను వెజిటబుల్ బిర్యానీ తయారు చేస్తున్నాను. కూరగాయలన్నీ వేసి ఎలా తయారు చేయాలో మనం ఈ వీడియోలో చూద్దాము. ముందుగా మనం కూరగాయలు అన్నీ నీట్గా కడుక్కొని ఉంచుకోవాలి. క్యారెట్స్, బంగాళదుంపలు, టొమాటోస్, ఒక త్రీ ఆనియన్స్, అల్లం వెల్లిపాయలు, కొత్తిమీర, కొంచెం పుదీనా తీసుకున్నాను. స్టవ్ మీద కళాయి పెట్టుకునేసి కొంచెం ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక ఇందులో మసాలా దినుసులు వేసుకోవాలి. పట్ట, లవంగ, షాజీరా అవి అవి బాగా ఫ్రై అయ్యాక అందులో ఉల్లిపాయలు వేసుకొని ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ అంతా బాగా ఫ్రై అయ్యే లోపల ఈ కూరగాయలు అన్నీ మనం కట్ చేసుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ తయారు చేస్తున్నాను. అల్లము, వెల్లిపాయలు, టొమాటోస్ వేసుకొని ఇప్పుడు మిక్సీ వేసుకుందాం. ఒక రెండు పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. ఉల్లిపాయ ఫ్రై అయ్యాక ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ మెదిగిపోయింది. ఇది ఉల్లిపాయ ఫ్రై అయ్యాక ఈ పేస్ట్ వేసుకొని సిమ్లో ఉంచుకోవాలి, హైలో కాకుండా. సిమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ బాగా పచ్చివాసన పోయేంత వరకు మనం మగ్గించుకోవాలి. కొంచెం పుదీనా వేసాను. ఈ పుదీనా మంచి వాసన, చాలా ఆరోగ్యానికి కూడా మంచిది. ఇప్పుడు ఇది కొంచెం ఫ్రై అయ్యాక అందులో కొంచెం కొత్తిమీర వేసి టొమాటోస్ కూడా వేసుకుందాం. ఈ టొమాటోస్ కూడా సిమ్లోనే ఉంచుకొని మగ్గితే బాగా మెత్తగా స్మాష్ అయిపోతాయి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్టు, క్యారెట్ ముక్కలు వేసుకుందాం. కొంచెం ముందు క్యారెట్ ముందుగా మనం మగ్గించుకోవాలి, తొందరగా మగ్గదు కాబట్టి. ఈ క్యారెట్ కొంచెం ఫ్రై అవ్వాలి. క్యారెట్ అనేది కూడా కళ్ళకి చాలా మంచిది. ఇవి కొంచెం మగ్గాక ఇందులో బంగాళాదుంప, ఇవి గ్రీన్ పీస్ వేసుకున్నాము. బఠానీలు, పచ్చి బఠానీలు.
ఇవి అడుగంటకుండా కొంచెం సేపు కలుపుతూ ఉండాలి. ఇది కొంచెం ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో కారము, పసుపు, కొంచెం బిర్యానీ మసాలా అని ఉంటుంది, బిర్యానీ మసాలా వేసుకోవాలి. కొంచెం వేస్తే సరిపోతుంది, ఎక్కువ కూడా వేసుకోవద్దు. ఇవన్నీ ఒక సెకండ్ అట్లా మిక్స్ చేసుకుందాం మంచిగా. ఇప్పుడు ఇందులో పెరుగు వేసుకుందాం. బిర్యానీలో పెరుగు వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనము ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో one and half glasses water వేసుకోవాలి. నేను ఒక త్రీ గ్లాసెస్ ఆఫ్ రైస్ నానబెట్టుకొని ఉంచుకున్న, four and half glasses water వేసుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్ బాగా తెరలాలి బుడగలు వచ్చేంత వరకు. రై ఇవి వాటర్ ఎసురు బాగా తెరలిపోయాయి. ఇప్పుడు మనం రైస్ వేసుకుందాం. ఒక గంట నానితే సరిపోతుంది రైసు. బాస్మతి రైస్ తీసుకుంటేనే రైస్ బాగా పొడి పొడిగా ఉంటుంది. కొంచెం సేపు హైలో ఉంచి కొంచెం తెరలే ముందు పొంగొచ్చే ముందుగా మనం సిమ్లో ఉంచుకోవాలి. ఎప్పుడన్నా వారానికి ఒకసారి, నెలకు ఒకసారి ఇలా చేసుకోవచ్చు. బయట బిర్యానీలు కాకుండా చాలా ఈజీగానే అయిపోతుంది. నిమ్మంతా పీల్ చేసుకుంది, రెడీ అయిపోయింది. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. బిర్యానీ రెడీ అయిపోయింది.